హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ వేసవి కాలంలో వచ్చే చర్మ సమస్యలను చెక్ పెట్టడం కోసం మన వ్యూయర్స్ అందరికీ ఒక మంచి సోప్నైతే చూపించబోతున్నాను. అదే అండి నీమ్ సోపు. నీమ్ సోప్ను ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకోవాలో చాలా సులభమైన ప్రాసెస్లో చూపిస్తాను. నీమ్ సోప్ను తయారు చేసుకోవటం కోసం వేపాకులను తీసుకోవాలి. ఈ వేపాకులను తీసుకునేటప్పుడు బాగా లేతవి కాకుండా కొంచెం ముదురుగా ఉన్న వేపాకులను తీసుకోవాలి. మన ఇంటి చుట్టుపక్కల చాలా వేప చెట్లు ఉంటాయి. వాటితోటి చక్కగా మనము నీమ్ సోప్ అనేది తయారు చేసుకోవచ్చండి. సమ్మర్ సీజన్లో చెమటకాయలు, దద్దుర్లు, అలానే స్కిన్ అలర్జీస్, ర్యాషెస్ వీటన్నిటితోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. వాటన్నిటికీ ఒక మంచి పరిష్కారం అని చెప్పవచ్చు. మార్కెట్లో చాలా రకాల సోప్స్ అందుబాటులో ఉన్నాయి. కానీ వాటన్నిటితో పోల్చుకుంటే ఈ neem soap చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా స్కిన్ కూడా చాలా బ్రైట్గా వస్తుంది. ఈ వేపాకులన్నిటినీ చక్కగా వేపాకులను సపరేట్ చేసి పెట్టుకోవాలి. వేపాకును ఇక్కడ నేను గుప్పెడు వేప మండలను తీసుకునేసి వచ్చాను. నేను ఎగ్జాక్ట్గా 200 గ్రామ్స్ ఆఫ్ సోప్ బేస్ని అయితే తీసుకున్నాను. దానికి గుప్పెడు వేపాకులు అయితే సరిపోతాయి. మీరు కూడా సేమ్ క్వాంటిటీ తోటి చేసుకోవచ్చు. వేపాకు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మనం సోప్ యూస్ చేసినప్పుడు ఎక్కువగా మనకు చేదుగా అనిపిస్తుంది. అదే తక్కువ క్వాంటిటీలో యూస్ చేసుకున్నట్లయితే వేపాకు నార్మల్గా అనిపిస్తుంది. అందుకు మీ క్వాంటిటీని బట్టి మీరు సోప్ బేస్ని ఎంత తీసుకుంటున్నారు అనే దాన్ని బట్టి వేపాకును తీసుకోండి. వేపాకును శుభ్రంగా వాష్ చేసుకునేసి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది మనకు యాంటీబయాటిక్గా వర్క్ అవుతుంది. అంతేకాకుండా మన స్కిన్ అనేది గ్లో అవ్వటానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఏవైనా దెబ్బలు తాకినప్పుడు మనకు త్వరగా నయం కావటానికి కూడా మనం పసుపును ఉపయోగిస్తాం. వేపాకు బ్లెండ్ కావటం కోసం కొద్ది కొద్దిగా వాటర్ను యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. వేపాకు ఎక్కడా కనపడకుండా మనం కంప్లీట్గా పేస్ట్ అయ్యేటట్టుగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా మెత్తని పేస్ట్ లాగా చేసుకుంటే సరిపోతుంది. వేపాకును ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత దీనైతే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు సోప్ బేస్ తీసుకోవాలి. సోప్ బేస్లో మీరు ఏది తీసుకోవాలి అనే విషయానికి వస్తే మీకు మార్కెట్లో చాలా రకాల సోప్ బేస్లు అనేది అందుబాటులో ఉంటున్నాయి. మీకు నచ్చిన సోప్ బేస్ని అయితే తీసుకోవచ్చు. సోప్ బేస్ను ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసి నేను ఎప్పుడు 8 8 కంటైనర్ బాక్స్లలో స్టోర్ చేసుకుంటాను. అలా స్టోర్ చేసుకున్న సోప్ బేసే ఇది. మీరు కావాలి అంటే పిఎస్ సోప్ను కూడా యూజ్ చేయొచ్చు. పిఎస్ సోప్లో ఆల్రెడీ కెమికల్స్ యూజ్ చేస్తారు కాబట్టి, పిఎస్ సోప్లో ఆల్రెడీ కెమికల్స్ యూజ్ చేస్తారు కాబట్టి ఇలాంటి సోప్ బేస్ కనుక మీకు అందుబాటులో ఉంటే ఈ సోప్ బేస్ తోటే మీరు సోప్స్ తయారు చేయండి. లేని ఎడల పిఎస్ సోప్ను కూడా యూజ్ చేయొచ్చు. వాటర్ని అయితే హీట్ చేసుకోవాలి. మనం బౌల్ తీసుకునే బౌల్కు మనకు వాటర్ అనేది ఆవిరి మీద సోప్ అనేది కుక్ అయ్యేటట్లుగా ఉండాలి. అలా వాటర్ను పెట్టుకోవాలి. నేను ఈ బౌల్ పెట్టుకునేసి దీనికి హాఫ్ క్వాంటిటీ వాటర్ను తీసుకున్నాను. వాటర్ ఇలా బాగా రోలింగ్ బాయిల్ అవ్వాలి. అలా రోలింగ్ బాయిల్ అయినప్పుడు మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న సోప్ బేస్ ఉంది కదా, ఆ సోప్ బేస్ని పెట్టుకోవాలి. ఒక 5 or 10 minutes medium ఫ్లేమ్లో పెట్టుకునేసి దీన్ని కుక్ చేసుకున్నట్లయితే సోప్ బేస్ అనేది మనకు ఈ విధంగా మెల్ట్ అవుతుంది. సోప్ బేస్ మెల్ట్ అవుతూ ఉండగా మిక్స్ చేసుకుంటూ ఉంటే ఇంకా పర్ఫెక్ట్గా మనకు ఇది మెల్ట్ అవుతుంది. సోప్ బేస్ 75% వరకు మనకు మెల్ట్ అయిపోయిన తర్వాత వేపాకు పేస్ట్ అనేది మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ వేపాకు పేస్ట్ను యాడ్ చేసేసుకోవాలి. వేపాకు పేస్ట్ అనేది చాలా థిక్గా ఉంది కాబట్టి ఇందులోకి కొంచెంగా ఒక హాఫ్ కప్ are పావు కప్పు వాటర్ను యాడ్ చేసేసి మిక్స్ చేసుకుంటే మనకు వేపాకు పేస్ట్ అనేది మరీ గట్టిగా కాకుండా అలా అని సోప్ అనేది మరీ మెత్తగా కాకుండా మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే మనం చాలా టైట్గా పేస్ట్ అనేది చేసాం కాబట్టి అందులో మనము వాటర్ అనేది స్క్వీజ్ చేయకుండా వేపాకును అలానే వేస్తున్నాము. ఒక పావు కప్పు వాటర్ను యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ సోప్ బేస్లోకి 2 విటమిన్ ఈ క్యాప్సూల్స్ యాడ్ చేసుకోవాలి. విటమిన్ ఈ క్యాప్సూల్స్ యాడ్ చేసుకోవటం వల్ల మన స్కిన్ అనేది సాఫ్ట్గా వస్తుంది. అంతేకాకుండా మన స్కిన్ కూడా ఎక్స్ట్రా గ్లోయింగ్గా రావటానికి ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేది తోడ్పడతాయి. విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఎక్కడ దొరుకుతాయి అనే సందేహం మీకు అందరికీ రావచ్చు. ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ వచ్చేసి మనకు మెడికల్ స్టోర్స్లలో, చిన్న మెడికల్ స్టోర్లో అయినా కానీ చాలా ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. ఇవి మనకు పెద్ద ఖర్చు ఏం కాదు. 100 mg ఉండేటివైతే మనకు ఒక్కొక్కటి 1 రూపీ లెక్క అందుబాటులో ఉంటుంది. ఒక షీట్ కనుక తీసుకుంటే మనకు 10 or 20 rupees కల్లా ఇది మనకు వచ్చేస్తుంది. కాబట్టి ఎప్పుడు మనం సోప్స్ తయారు చేసుకోవాలి అన్నా కానీ హ్యాపీగా సోప్స్ అనేది తయారు చేసుకోవచ్చు. విటమిన్ ఈ క్యాప్సూల్స్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. సోప్ బేస్ అనేది మనకు మెల్ట్ కావాలి, అలానే వేపాకు కూడా మనకు కొంచెం వేడి కావాలి కాబట్టి ఆ సోప్ బేస్ వేపాకు రెండు మెల్ట్ కావటానికి ఎగ్జాక్ట్గా ఒక 5 మినిట్స్ అయితే టైం పడుతుంది. సిమ్లో పెట్టుకునేసి ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి. వాటర్ ఒకవేళ మీకు ఇంక్రీజ్ అయినట్లుంటే వాటర్ను యాడ్ చేసి బాయిల్ చేసుకోవాలి. సోప్ బేస్ అనేది ఇప్పుడు మనకి ఇక్కడ పర్ఫెక్ట్గా తయారైపోయింది. సోప్ మొత్తం మెల్ట్ అయిపోయింది. అలానే వేపాకు కూడా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ని అయితే ఆఫ్ చేసుకుందాము. మార్కెట్లో సోప్ బేస్ తయారు చేసుకోవటం కోసం ఇలాంటి మౌల్డ్స్ అనేది అందుబాటులో ఉన్నాయి. మీకు వీలైతే ఇలాంటి మౌల్డ్స్ అన్ని తెచ్చిపెట్టుకోండి. లేకపోతే మీకు ఇంట్లోనే ప్లాస్టిక్ కంటైనర్స్, స్టీల్ కంటైనర్స్ ఇలాంటి కంటైనర్స్ ఉంటాయి కదా, ఆ కంటైనర్స్లో కొంచెంగా ఆయిల్ కానీ లేకపోతే వాజ్లిన్ కానీ అప్లై చేసేసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న సోప్ బేస్ను ఒకసారి మిక్స్ చేసుకొనేసి మనము హ్యాపీగా ఈ మోల్డ్లోకి అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇలా మోల్డ్లో యాడ్ చేసేటప్పుడు మరలా మనము ఆయిల్ కానీ వ్యాజ్లిన్ కానీ ఇలా గ్రీస్ చేయాల్సిన అవసరం లేదు. ప్లాస్టిక్ are steel మోల్డ్స్లో యాడ్ చేసేటప్పుడు మాత్రమే మనము కింద ఆయిల్ కానీ వ్యాజ్లిన్ కానీ అప్లై చేయాలి. ఇవి సిలికాన్ మోల్డ్స్ కాబట్టి మనకు హ్యాపీగా డీ మోల్డ్ అవుతాయి. ఇందులో ఏవైనా ఎయిర్ బబుల్స్ కనుక ఫామ్ అవుతే టూత్పిక్తో కానీ లేకపోతే కొంచెంగా ట్యాప్ చేసినట్లుగా చేస్తే మనకు సోప్ అనేది బబుల్స్ రాకుండా ఉంటుంది. దీన్ని ఎగ్జాక్ట్గా ఒక 3 or 4 hours మనం పక్కన పెట్టినట్లయితే neem soap అనేది ఇలా పర్ఫెక్ట్గా రిలీజ్ అయిపోయి సోప్ అనేది చాలా బాగా తయారయ్యేసి మనకు బయటికి వస్తుంది. సమ్మర్ సీజన్లో పిల్లలకు ఏవైనా స్కిన్ ఎలర్జీస్ వచ్చినప్పుడు పిల్లలను వేపాకు పోపించుకునేసి స్నానం చేయమంటే చెయ్యరు కదా. పిల్లలకు ఇలా డిఫరెంట్ షేప్స్ తోటి సోప్స్ను తయారు చేసి పిల్లలకు స్నానం చేసేటప్పుడు యూస్ చేసుకోవటానికి పెట్టామనుకోండి, చాలా హ్యాపీగా పిల్లలు యూస్ చేస్తారు. అంతేకాకుండా డిఫరెంట్గా అలానే షేప్స్ ఉంటాయి కాబట్టి పిల్లలు యూజ్ చేయటానికి కూడా చాలా బాగుంటుంది, కన్వీనియంట్గా ఉంటుంది. పిల్లలు ప్రతిరోజు నీమ్ సోప్ తోటి స్నానం చేయటం వల్ల ఈ సమ్మర్ సీజన్లో పిల్లలకు కూడా ఎటువంటి స్కిన్ అలర్జీస్, డిసీజెస్ కూడా రాకుండా ఉంటాయి. ఇవి పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ యూజ్ చేసుకోవచ్చండి. ఇవి యూజ్ చేసుకోవటం కోసం వాళ్ళు యూజ్ చేయాలి, వీళ్ళు యూజ్ చేయాలి అని ఎటువంటి సందేహం లేదు. మనము ఈ సోప్ యూజ్ చేస్తున్నంత సేపు కూడా మన బాడీ అనేది ఒక మంచి పర్ఫ్యూమ్ స్మెల్ లాగా ఉంటుంది. అంతేకాకుండా నీమ్ ఉపయోగించాం కదా, నీమ్ ఫ్లేవర్, నీమ్ యొక్క స్మెల్ అనేది చాలా బాగా తెలుస్తుంది. వేసవి కాలంలో వచ్చే స్కిన్ డిసీజెస్కు చెక్ పెట్టవచ్చనే చెప్పవచ్చు. ఈ వేసవి కాలంలో ఇలా నీమ్ సోప్ను తయారు చేసి మీ ఇంట్లో వారి ఆరోగ్యాన్ని కాపాడుకోండి. I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.